సార్ మీరు చెప్పింది మాకు ఓకే సార్, శర్మ గారు ఓకే అన్నారు, మాకు ఓకే. ఇలాంటివి ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు సార్ మా మీద.
ఆ.
ఇది ఇది
అది సార్, అది ఒకటి ఇంకో విషయం సార్.
ఆ- ఆగా ఉండండి స్వామి గారు, ఆయన కుర్రోళ్ళకి ఇవ్వండి అవకాశం.
సార్ ఇప్పుడు వాళ్ళంటే గుంపులు గుంపులు ఉన్నారు సార్, మేమంటే ఎక్కడెక్కడో పోగై ఉన్నాం. ఒక్కొక్కరిని చూసి కొట్టడం ఇది మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మీ అందరి ముందర మాట్లాడారు సార్. మళ్ళీ మమ్మల్ని ఏం చేసినా మేమైతే ఇక్కడ ఆగటాలు బైఠాయించటాలు ఉండవు సార్, డైరెక్ట్ అటాక్ చేస్తాం.
రైట్,
అది ఏ మేము అదే సార్, మాకు మాకు కావాలి,
ఆ అవకాశం నేను ఇవ్వను, ఆ అవకాశం మీకు ఇవ్వను.
అదే సార్, అదే మాకు
ఎవడు తప్పు
మాకు అదే కావాలి.
కావాల్సింది కూడా.
చేసినా వాడిని తీసుకొచ్చి తన్ని లోపలేస్తా.
మేము ఇరవై నాలుగు గంటల్లో మాకు పరిహారం కావాలి సార్.
ఇక్కడే పెడతాను, ఇక్కడే పికెట్ పెడతాను.
ఇరవై నాలుగు గంటల్లో పరిహారం అవ్వకపోతే సేమ్ ఇదే ఇదే యాక్షన్ మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత ఉంటుంది సార్.
రైట్, ఏ కేసు కావాలంటే ఆ కేసు నేను కట్టిస్తా.
ఓకే సార్,
ఏ ఎందుకే ఊరినే తోసుకుంటారు?
కట్టించి మిమ్మల్ని కొట్టిన వ్యక్తుల్ని మిమ్మల్ని కొట్టిన వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తా. ఇరవై నాలుగు గంటల్లోనే నేను వాళ్ళని అరెస్ట్ చేస్తా.
ఓకే సార్, అదే మాకు కూడా కావాల్సినటువంటి
ఏం కావాలి,
రిమైండ్ పంపిస్తాం.
రిమాండ్ పంపించేస్తారు.
ఇంకేం కావాలి చెప్పండి.
ఏమా ఓకేనా?
సార్ ఒక్క నిమిషం సార్.
ఏ నువ్వు మళ్ళీ ఎక్కువ వద్దు, మనం మాట్లాడకూడదు.
ఆగండి, ఆగండి.